తెలంగాణ దేవుని సంగమం హోల్డ్ హోప్ ప్రచార కార్యక్రమం శుక్రవారం హైదరాబాద్లోని కమ్యూనిటీ హాల్లో నిర్వహించారు. దేవుని సంఘం విశ్వాసులు హైదరాబాద్ కమ్యూనిటీ హాల్ను సందర్శించి 25 సెట్ల ఆహారం పంపిణీ చేశారు. ప్రతి డబ్బాను 3 కిలోల బియ్యం, 3 కిలోల కందిపప్పు, 3 కిలోల చక్కెర, 5 కిలోల పిండి మరియు 1 లీటర్ నూనెతో జాగ్రత్తగా నింపారు. ఈ కార్యక్రమానికి దేవుని సంఘం ప్రతినిధులు మరియు MBC development corporation ex chairman Taduri Srinivas పాల్గొన్నారు. ఈ సమాజానికి తల్లి ప్రేమతో మేల్కొల్పుతూ పేద ప్రజలకు ఆహార సామాగ్రి ద్వారా పొరుగువారి పట్ల ఆ ప్రేమను కనబరుస్తున్న World Mission Society Church of God ఒక అద్భుతమైన సంఘమని ఆయన పేర్కొన్నారు. విరాళంగా ఇచ్చిన వస్తువులను తార్నాక ప్రాంతంలో 25 మున్సిపాలిటీ సిబ్బందుల కుటుంబాలకు అందజేశారు.
మాకైతే చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ ఇంకా సాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇట్లనే అప్పుడప్పుడు కలుస్తూ మాకు ఏదో ఒక విధంగా సాయం చేయాలని అనుకుంటున్నాం.
దేవుని నామానికి వందనాలు. మీ అందరికి మా వందనాలు. మీరు మాకు సాయం చేసినందుకు మీకు ధన్యవాదాలు. మస్తు వందనాలు, లెక్కలేని వందనాలు. మాకు వీళ్ళందరికీ ఎవరికి దేవుని గురించి తెలియకుండా వీళ్ళు ఇట్లున్నారు. నాకు సాధన అయితే నేను ఏం చెప్పలేను. మీరు చెప్పినందుకు ఇంకా కొంచెం తెలుసుకున్నారు. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ వందనాలు.
చదువుకోక ఒక ఆమెకి రాలేదు.
నిజమే, మీరు చెప్పినట్టు ఉదయం 4 o'clock నుండి వస్తారు ఫీల్డ్ మీదకి. చాలా కష్టాలు పడతారు వాళ్ళు. బస్సెస్ దొరకక, వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ కానీ ఒక్కటి.